ఫ్రెండ్స్, మనకి Indian Institute of Chemical Technology Hyderabad నుండి ఈ యొక్క notification రావడం జరిగింది. మనకి ఈ యొక్క notification హైదరాబాద్ నుంచి వెలువడింది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసి జస్ట్ లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. మనకి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనకి application online application starting date వచ్చేసి తొమ్మిది పదకొండు రెండు వేల పద్దెనిమిది నుండి last date of receipt online application ఇక్కడ ఇవ్వడం జరిగింది ఎనిమిది పన్నెండు రెండు వేల పద్దెనిమిది వరకు. Last date for receipt hard copy application చూసుకుంటే ఇరవై మూడు పన్నెండు రెండు వేల పద్దెనిమిది వరకు మనకి అవకాశం అనేది కల్పించడం జరిగింది. సో ఇక్కడ మనకి డెసిగ్నేషన్ చూసుకున్నట్లయితే టెక్నీషియన్ గ్రూప్ టూ అని పోస్టులు ఉన్నాయి. అదే విధంగా మొత్తం టోటల్ గా మనకి ముప్పై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. అందులో అన్రిజర్వ్డ్ కి ఆరు, పదహారు, ఎస్సీకి నాలుగు, ఎస్టీకి ఒకటి, ఓబీసీకి పదకొండు. టోటల్ గా మనకి ముప్పై రెండు పోస్టులు అయితే కలిగి ఉన్నాయి ఇందులో. సో దీనికి మనకి ఏజ్ విషయానికి వస్తే మినిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. శాలరీ వచ్చేసరికి ముప్పై వేల రూపాయలు, లెవెల్ టూ పోస్టులు. సో ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఆన్లైన్ లో మనం అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది name of the post matrix technician one group two level two అని ఉంది కదా. సో దీనికి మనకి qualification కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకుంటే S S C tenth standard with science subject with fifty five percent marks plus I T I certificate or national state trade certificate అని చెప్పి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా experience as apprentice training from recognized institution అని చెప్పి ఇవ్వడం జరిగింది. So tenth class plus I T I కలిగి ఉన్న వారికి ఈ ఎలక్ట్రికల్ ఆరు పోస్టులు ఉన్నాయి కదా, వాటికి అప్లై అనేది చేసుకోవచ్చు. అదే విధంగా నెక్స్ట్ మనకి మెకానికల్ ఫిట్టర్ ఉంది కదా. So tenth plus I T I fitter విభాగంలో ఎవరైతే కంప్లీట్ చేస్తారో వారికి అవకాశం అనేది ఉంది. సో అదే విధంగా మనకి సివిల్ ప్లంబర్ చూసుకుంటే మనకి టెన్త్ మరియు ఇక్కడ కూడా సేమ్ టెన్త్ కలిగి ఉండాలి. అదేవిధంగా two years full time experience అనేది కలిగి ఉండాలి. So fifty five percent same అన్నిటికీ మనకి మాక్సిమం అదే లెవెల్ అడగడం జరిగింది. సో సివిల్ మ్యాషన్లో రెండు పోస్టులు, అదేవిధంగా సివిల్ కార్పెంటర్లో ఒక పోస్టు, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ లో ఇన్స్ట్రుమెంటేషన్ లో పన్నెండు పోస్టులు ఉన్నాయి. సో ఇది ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకుందాం దీని గురించి కూడా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ఎస్సి ఉండాలి, అదేవిధంగా ఐటీఐ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, two years full experience as an apprentice training from recognized institute అని ఉంది. సో ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ ట్రేడ్ లో మనకి కంప్లీట్ చేసిన వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. సో ఇక్కడ టోటల్ గా పన్నెండు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ కి ఆరు, ఎస్సీకి ఒకటి, ఓబీసీకి ఐదు అనేవి కలిగి ఉన్నాయి. సో ఇది ఒక ప్రతి ఒక్కరు అప్లై చేయండి. ఇక్కడ మనకి ఈ యొక్క టోటల్ notification వివరాలు ఎవరైతే పొందాలనుకుంటున్నారో వారికి వీడియో డిస్క్రిప్షన్ లో notification లింక్ పెడతాను. అప్లై చేయాల్సిన వారు అక్కడి నుంచి వెళ్ళి ఈ యొక్క notification వివరాలు తెలుసుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ మనకి బెనిఫిట్స్ అండ్ కౌన్సిల్ సర్వీస్ ఉన్నాయి. మనకి హెచ్ఆర్ఏ, టీఏ అలవెన్స్, డిఏ అలవెన్స్ అనేవి కల్పిస్తారు. సో ఇది కూడా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు.
సో ఇంకా టోటల్ గా ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఏజ్ లిమిట్స్ ఎక్కడ వరకు కన్సిడర్ చేయడం జరిగిందంటే ఎనిమిది పన్నెండు రెండు వేల పద్దెనిమిది వరకు. సో టోటల్ గా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ మనకి కల్పించడం జరిగింది. సో వాళ్ళకి ఇంకొక ఫైవ్ ఇయర్స్ అనేది ఎక్స్ట్రా అనేది కల్పించడం అనేది జరిగింది. సో మోడ్ ఆఫ్ సెలక్షన్ చూసుకుంటే the eligible shortlisted candidates will be invited trade test and relevant trade. The candidates who qualify trade test will be invited for a competitive written examination ఉంటుంది. సో మనకి ఫస్ట్ ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ఆ ట్రేడ్ టెస్ట్ తర్వాత ఎవరైతే క్వాలిఫై అవుతారో కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. సో మంచి సో ఆ ఎగ్జామ్ లో కనుక క్వాలిఫై అయితే డైరెక్ట్ మీరు ఉద్యోగం అనేది పొందవచ్చు. ఇక్కడ దానికి పేపర్ వన్ లో మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా పేపర్ టూ లో జనరల్ అవేర్నెస్, పేపర్ త్రీలో కాన్సర్న్ సబ్జెక్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. How to apply ఉంది. అప్లై చేయాల్సిన వారు ఆన్లైన్కి వెళ్ళేసి ఈ యొక్క లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ నుంచి వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి చివరి తేదీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో నాన్ రిఫండబుల్ అని ఇవ్వడం జరిగింది, వంద రూపాయలు in favour of director C S I R through online payment system only Vizag S B collect by using following link అని ఉంది ఇక్కడ. సో ఇక్కడ ఒకవేళ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేయాలనుకున్న వారు ఈ లింక్ నుంచి కూడా చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఇంకెవరైనా అప్లై చేసుకుందాం అనుకున్న వారు ఇంకా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ లో అడగండి. సో ఇక్కడ మనకి హార్డ్ కాపీ సబ్మిషన్ కూడా చేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ అడగండి. ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.